చూడండి ఒకసారి, తన తన ఇన్కమ్ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు పర్ యానం. చూడండి, ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు పర్ యానం సంవత్సరం ఆదాయం. పేద కుటుంబం, పేద కుటుంబం, తినటానికి చిన్నప్పుడు చద్దనంతో వాళ్ళ మదరు పెంచింది. ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేయడానికి మనీ లేవు. అలాంటి టైంలో తన మైండ్లో తన మైండ్లో ఫిక్స్ అయింది ఒక గోల్. అదే పదిహేను పదహారు సంవత్సరాల వయసులో మనం ఒక్కసారి ఏ విధంగా ఆలోచిస్తాం ఒకసారి థింక్ చేయండి. తను ఏ విధంగా ఆలోచించాడో ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి. సో ఎదగాలనే తపంతో చిన్న వయసు నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చాడు. మనం ఏం చెప్తామంటే, అరే పద్దెనిమిది సంవత్సరాలు వచ్చి నువ్వు ఐడియా అంటే, అన్న నాకు ఇంకా చాలా వయసు ఉందన్న, నేను ఎంజాయ్ చే ఏంది ఎంజాయ్? అరే ఫస్ట్ నువ్వు డబ్బు సంపాదిస్తే ప్రతిరోజు ఎంజాయ్నే. ఎస్ఆర్ నో? మనం ఏం చేస్తామంటే మన పేరెంట్స్ కూడా అలాగే చెప్తారు, అరే చిన్న వయసు అండి ఏం చేస్తాడు, నెగిటివ్ నెగిటివ్. చిన్న వయసే, చిన్న వయసులోనే పాజిటివ్ నేర్పాలి, చిన్న వయసులోనే ఒక లీడర్గా తయారు చేయాలి. యాజ్ ఏ పేరెంట్స్గా మీ పిల్లలకి మీరు బాధ్యత నేర్పండి. మీ పిల్లలకి మీరు ప్రతి ఒక్కళ్ళు చిన్నప్పటి నుంచి నెగిటివ్ అనే బీజాన్ని ఫుల్ స్టాప్ పెట్టండి, పాజిటివ్ థింకింగ్ నేర్పండి, వాళ్ళు ఒక లీడర్ అవుతారు. ఇది నిజం. మనం ఏం చేస్తామంటే, నా కొడుకు ఏమీ చేయడు, ఎందుకు చేయడు? అందరు పిల్లలు చేసినప్పుడు మన పిల్లలు ఎందుకు చేయరు? మన పిల్లలంటే ప్రేమ సార్. ఆ ప్రేమ ఉంటే పిల్లలు డెవలప్ కాలేరు, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు గ్రోత్ అవ్వాలంటే పాజిటివ్ థింకింగ్ని నేర్పాలి, ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకోమని చెప్పాలి. అప్పుడే మన పిల్లలు గ్రోత్ అవుతారు. మరి క్రిస్టియానో రొనాల్డోకి చెప్పిన వాళ్ళు లేరు. తన మైండ్లో ఫిక్స్ అయింది, నేను ఒక టాప్ టాప్లో ఉండాలి, ఒక టాప్గా ఒక మంచి ఇన్కమ్ తీసుకోవాలి, ఒక మంచి ప్లేయర్ కావాలనుకున్నాడు. మరి అయ్యాడు చూడండి ఎలాంటి మనకి అవార్డ్స్ వచ్చినాయో క్రిస్టియానో రొనాల్డోకి. సో మరి మీలో కూడా మీలో కూడా నేను ఒక టాప్ను కావాలని మైండ్లో ఫిక్స్ అవ్వాలి. రెడీనా? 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 ఇక్కడ ఎవరం కోటేశ్వరం కాదండి, అవునా? ఎస్ఆర్నో? అందరం పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళమే. సో ఆ పేదరికం అనే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలంటే నిర్ణయం, నిర్ణయం, నిర్ణయం అనేది స్ట్రాంగ్గా ఉంటే కన్ఫామ్గా మనం ఎదుగుతాం. నిర్ణయంతో పాటు మనకు ఉండవలసింది ఏంటంటే ఎదగాలంటే చూడండి, నెట్వర్క్లో కావాల్సింది రిక్వైర్ టు బర్న్.
సో మనం నెట్వర్క్లో ఉన్నాం. ఈ నెట్వర్క్లో ఉండవలసింది ఏంటంటే రిక్వైర్డ్ బర్న్. చూడండి కింద ఎలా రగులుతుందో, రగులుతుందా కింద? సో మనలో మంట ఉండాలి, మంట రగులుతూ ఉండాలి, బ్లడ్లో ఉండాలి, ప్రతి కణం. అరే నువ్వు ఎదగాలి, నువ్వు ఎదగాలని కొట్టాలి. నువ్వు వన్ క్రోర్ తీసుకోవాలి, వన్ క్రోర్ తీసుకోవాలని కొట్టాలి. ఎవ్రీడే రగులుతూ ఉండాలి, అది ఎప్పుడు ఆరకూడదు. సో అలా రిక్వైర్, సో బర్న్ నీలో ఉంటే ఎదగటం చాలా ఈజీ. సో అలా బర్నింగ్ ఉన్న వాళ్ళు ఎదిగిన వాళ్ళని నేను చూపిస్తాను. చూడండి ఒకసారి, చూడండి. Burning fire in you, Gautam Bali గారు. బాలి గారికి ఒక ఫైర్ ఉంది. బాలి గారి స్టోరీ చాలామంది తెలియదు, నేను చెప్తాను. బాలి గారు వేరే కంపెనీలో సీఈఓగా పనిచేసినప్పుడు తను కూడా మనకులాగే శాలరీగా పనిచేస్తాడు. ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? తను కూడా ఒక ఎంప్లాయ్. అక్కడ విధి విధానాలు నచ్చక చాలామంది డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ బాధ చూడలేక మేనేజ్మెంట్తో చెప్తే మేనేజ్మెంట్ నువ్వు ఎంప్లాయ్, నేను బాస్ని అని చెప్పారు. సో బయటకు వచ్చేసారు. వచ్చి నేర్చుకున్నారు. వచ్చి ఏం చేశారు అక్కడ? నేర్చుకున్నారు, నేర్చుకున్నారు, నేర్చుకున్నారు. నేర్చుకొని ప్రతి పాయింట్ నోట్ చేసుకున్నారు. దగ్గర దగ్గర అంటే సుమారుగా నూట ఎనభై ఆరు పాయింట్స్ ఎన్నో నోట్ చేసుకున్నారు. ఆ అంకె నేను మర్చిపోయాను. ఫస్ట్ నెగిటివ్ని రాసుకున్నారు. నేను పెట్టబోయే కంపెనీలో ఇవి ఉండకూడదు, ఇలాంటివి నేను తీసుకురాకూడదు, ప్రతి ఒక్క లీడర్ ఎదగాలి అని పాయింట్స్ నోట్ చేసుకొని, సో పెట్టబోయే కంపెనీ ప్లాన్ ఎలా ఉండాలి, ప్రొడక్ట్స్ ఎలా ఉండాలి, సో ఈ ఎలా సిస్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలని తయారు చేసుకుంటూ తయారు చేసుకుంటూ స్టార్ట్ చేశారు రెండు వేల నాలుగులో. మరి ఈ రోజు చూసుకుంటే దగ్గర దగ్గర బాలి గారు మూడు కోట్ల మందికి ఉపాధి ఇస్తున్నాడు.